హాయ్, ఈ జీవి మీ జీవి జీవీరావు, Indian Telugu car traveller. ఈరోజు మరొక కొత్త ప్రాంతానికి మనం బయలుదేరుతున్నాము. మరి ఇంకెందుకు, పాదం పదండి.
హాయ్, మీ జీవి జీవీరావు. So Indian Telugu car traveller already మీకు ముందు చెప్పాను. సో ఈరోజు మనం మరొక కొత్త ప్రాంతంలో Srikakulamలోనే ఉన్నాము. పార్ట్ సెవెన్లో ఉన్నాము. సో ఈ పార్ట్ సెవెన్లో మరి మనము Srikakulamకి ఎంటర్ అయిపోయామండి. Srikakulamకి హైవే నుంచి Srikakulam రోడ్డు వస్తున్నాము. ఇంకా మెయిన్ Srikakulam సెంటర్ కంటే సిటీలోకి వెళ్ళిపోతాము. దగ్గర దగ్గరలో మనం ఉన్నమాట అండి. జస్ట్ ఒక వన్ కిలోమీటర్ దూరంలో మనం ఉన్నాము. కాబట్టి కొత్తగా వస్తున్న మరి వ్యూవర్స్కి నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. సో మనము విశాఖపట్నం టు Srikakulam అని చెప్పి స్టార్ట్ చేసాము. కాబట్టి part one two three four five six అని కూడా చూడండి. రోడ్డు ద్వారా మరి ట్రావెలింగ్ చేస్తూ అన్ని ఏరియాలను చూపెడతాము. అఖండ భారతదేశాన్ని మీకు చూపెట్టాలని నా సంకల్పము. సో భారతదేశం పటంలో ఉన్నటువంటి ఆ పటాన్ని మన వీడియో రూపంలో అన్ని రోడ్లు చూపెట్టుకుంటూ మిమ్మల్ని భారతదేశం అంతా మరి త్రిప్పుతూ అన్ని లొకేషన్లో మీకు చూపెడతాం జరుగుతుంది. ఇప్పుడు మనము మరి Srikakulamలో ఎంటర్ అయిపోయామండి. Srikakulamలోనే ఉన్నాము ఇప్పుడు. కాకపోతే దగ్గర దగ్గరగా ఉన్నాం అన్నమాట. మెయిన్ Srikakulam ఏరియాలోకి మనం వస్తున్నాం. సో ఇది పార్ట్ సెవెన్ ద్వారా మీరు చూస్తున్నారు. అదేవిధంగా విశాఖపట్నం ఏరియాలో ఉన్నటువంటి అన్ని ఏరియాలు తీసామండి, సిటీ అంతా కూడాను. సో కాబట్టి ఆ వీడియోలు కూడా మీరు చూడండి. సో చూసి మీరు తరించండి. ఇక్కడ విశాఖపట్నం నుంచి Srikakulam వచ్చేసాము. Srikakulam ఎంటర్ అయిపోయామండి. Srikakulamలో ఈ విధంగా ఎంటర్ అవుతున్నాము. మెయిన్ సిటీలోకి వెళ్ళిపోతామట ఈ రూట్ ద్వారాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఏ విధంగా ఉన్నది అనేది మీరు కామెంట్ చేయండి. సో కాబట్టి మనము Srikakulam ఏరియాలోకి వచ్చేసాము. సో కాబట్టి ఏ విధంగా ఉందో Srikakulam చూడండి. మీరు డైరెక్ట్గా ఇంకా Srikakulam చూడవలసిన పని లేదు. నా కారు ద్వారా, నా కళ్ళు ద్వారా మరి ఈ Srikakulam చూస్తున్నారు చూస్తున్నారు కదా. కొద్ది ఇక్కడ ట్రాఫిక్ అనేది కొద్ది ఇది ఉంటుంది. వెనకాల బస్సు కూడా వస్తుంది, ఫ్రంట్ కూడా మరి వెహికల్స్ వస్తున్నాయి చూసారు కదా. సో ఈ విధంగా మరి మనము జర్నీ చేయాలి. కొద్ది ఇరుగిరుగ్గా ఉంటుంది Srikakulam చూడండి. దాని Srikakulam వచ్చేసామండి. Srikakulamలో ఉన్న షాపింగు, మరి ఇక్కడ ఉన్న వాతావరణము, ఇక్కడ ఉన్నటువంటి మరి మన సహోదరులు ప్రజలందరినీ చూడండి ఏ విధంగా ఉందో మరి కామెంట్ చేయండి. మన Srikakulamలో ఉన్నామండి ఇప్పుడు. ఓకే, సో Srikakulamలో ఉన్నటువంటి కొన్ని ఏరియాలని మనం చూపెడుతున్నాం. సో చూస్తున్నారు కదా. సో Srikakulam మనం ఎంటర్ అయిపోయాము. Srikakulamలో ఉన్న అన్ని ఏరియాలని నేను చూపెడతానండి. కాకపోతే మీరు పార్ట్ పార్ట్లుగా చూడాలి. పార్ట్ సెవెన్లో ఉన్నాము ఇప్పుడు. సో పార్ట్ ఇంకా చాలా పార్ట్లు వస్తాయి కాబట్టి ఇప్పుడు ఎంటర్ అవ్వము. మనకి ఈ యొక్క Srikakulam అనే ఏరియాలోకి ఎంటర్ అవ్వము. ఈ ఏరియాలో మరి మరి టౌన్ ఎలా ఉంది, మరి Srikakulam సిటీ ఎలా ఉందని కూడా మీరు చూడాలి కదా. ఇంకా ఉన్నది మనం జస్ట్ ఎంటర్ అవ్వి దగ్గరలో ఉన్నమాట.
చూస్తున్నారు కదా, కొద్ది ఇరుకిరుగ్గా ఉంటుంది ఇక్కడ రోడ్లు Srikakulam లోను. సో అంటే మెయిన్ మెయిన్ సెంటర్ ఇంకా రాలేదండి మనకి, మెయిన్ సిటీ ఇంకా రా లోపలికి వెళ్ళాలి, వెళ్తాము. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా Srikakulam లో ఉన్నటువంటి కొన్ని ఏరియాలు మాట అండి ఇవి, కొన్ని రూట్స్. సో బస్సులు ఈ విధంగా వస్తున్నాయి, చూస్తున్నారు కదా. చూడండి ఎక్కడికక్కడ ఆగుంటాయి బస్సులు, ఆగిపోతుంటారు. సో కొంత ఏరియాని మీకు కొన్ని ఏరియాల్లోకి వచ్చేస్తాం మన Srikakulam ఏరియాలోకి. చూస్తున్నారు కదా, ఇది Srikakulam లో ఉన్నటువంటి ఒక ఏరియా అండి. ఈ విధంగా జర్నీ చేస్తున్నాము. ఈ జర్నీ ఏ విధంగా అనిపిస్తుందో కూడా చెప్పండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వ్యూవర్స్ మీరు ప్రతి వీడియోని పాత వీడియోని చూస్తే మరి విశాఖపట్నము ప్లస్ వన్ నుంచి రోడ్డు అంటే విశాఖపట్నం Srikakulam ఎలా జర్నీ జరిగింది కూడా చూడొచ్చు. మరి ఖచ్చితంగా చూడండి, చూపించండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మరి బెల్ బటన్ నొక్కండి, ప్రతిరోజు మీకు ఒక కొత్త వీడియో వస్తుంది. చివరి నుంచి అంటే మొదటి నుంచి చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ప్రతిదీ కూడా కొత్తదే ఉంటుంది మన దాంట్లో. ఎందుకని మరి సెకండ్ సెకండ్కి కొత్త ఏరియాలోకి వెళ్ళిపోతుంటాం కదా. సో కాబట్టి ప్రతి వీడియోని ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్కే పెడుతున్నాను, ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ చివరి వరకు చూడండి. చూస్తారు కదా, ఇప్పుడు Srikakulam ఇక్కడ బస్ స్టాండ్ బస్ కాంప్లెక్స్ అనుకుంటా దగ్గరలోకి వచ్చేసాం మనం. బస్ కాంప్లెక్స్ దగ్గర ఉన్నామండి Srikakulam. So bus station Srikakulam అని రాసుకుని ఉంది ఇక్కడ. ఇది బస్ స్టేషన్ మాట అండి, Srikakulam bus station. Okay, so Srikakulam bus station మనం మరి క్రాస్ చేసి వెళ్తున్నామండి. Srikakulam మెయిన్ Srikakulam లోకి వచ్చేసాం మనం. ఈ విధంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా Srikakulam. మరి Srikakulam ఉన్న సిటీకి మనం వచ్చేసాము. సో అద్భుతంగా ఉంది కదండి. అంటే ఒక కొత్త ప్లేసు, అంటే Srikakulam ఎలా ఉంటుంది అని చూడాలనుకునే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మీరు రావక్కర్లేదు, డైరెక్ట్గా చూడవచ్చు. సో ఇవన్నీ కూడా మరి మన మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రాంతాలు కదండి, చూడాలి కదా మన. సో ఎక్కడో అమెరికాని కాదు, ముందు భారతదేశం చూద్దాం. చూస్తున్నారు కదా, భారతదేశంలో ప్రతి పార్ట్ని కూడా నేను చూపెడుతున్నాను. ఇది మరి అంబేద్కర్ సర్కిల్ లాగా ఉంది, ఇది అంబేద్కర్ స్టాట్యూ ఉంది కాబట్టి అంబేద్కర్ సర్కిల్ అని కూడా మనం అనుకోవచ్చేమో. సో ఓకే, చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని పార్ట్లు నేను చూపెడుతున్నాను. చాలా రోడ్లు ఉన్నాయి ఇక్కడ. సో ఈ రోడ్లన్నీ కూడా మీరు చూడొచ్చు. సో కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి షాపింగ్ ఎలా ఉంది, రోడ్లు ఎలా ఉన్నాయి, జనాభా ఎలా ఉన్నారు అనేది కూడా మీరు కామెంట్ చేయండి. Srikakulam ఈ విధంగా ఉంటుంది అన్నమాట. సో Srikakulam లో మనం ఇప్పుడు చూస్తున్నాము, ఇది Srikakulam ఏరియాలో ఉన్నటువంటి కొన్ని ఏరియాలను తీస్తున్నాను ఇక్కడ. సో కాబట్టి మీరు లోకల్లో ఉన్నవారు ఏ ఏరియాలు ఏంటనేది కూడా మీరు కామెంట్ చేయండి. ఇక్కడ మనం ఒక సిగ్నల్ దగ్గరకు వచ్చాము. ఓకే ఓకే ఫ్రెండ్స్, మనకి సిగ్నల్ పడ్డదండి. ఈ యొక్క సిగ్నల్ జంక్షన్ దాటుతాము. ఈ ఏరియా పేరు ఏంటనేది మీరు కామెంట్ చేయండి. సో ఇక్కడ మరి క్యాన్సర్ సెంటర్ కూడా ఉంది, ఆసియన్ క్యాన్సర్ హాస్పిటల్ అని ఉన్నది. సో ఆ యొక్క జంక్షన్లో మనం వెళ్తున్నాము. ప్రతి జంక్షన్ని నేను చూపెడతాను, రూట్లన్నీ చూపెడతాను Srikakulam లో ఉన్నటువంటి ఈ సిటీలోను. కాబట్టి మీరు Srikakulam వారు అయితే మరి ఆ రూట్లన్నీ కూడా మీరు అక్కడ రాయండి, కామెంట్ల రూపంలో రాయండి. సో మాకు ఎందుకంటే ఇక్కడ నాకు మీకు చూపెడతాను కానీ కొన్ని ప్లేసులు నాకు తెలియదు కాబట్టి సో ఏ ఏ స్ట్రీట్లో ఉన్నామని చూడండి. ఇక్కడ అద్భుతంగా ఉన్నది ఇక్కడ కూడా సెంటరు చూస్తున్నారు కదా. మన Srikakulam ఎలాగుందో మీరు కామెంట్ చేయండి. సో మీరు ఎక్కడున్నప్పటికీ Srikakulam ఈ విధంగా ఉన్నది అని చూడటానికి ఉంటుంది. సో కాబోయే ఒక మెగా సిటీ అండి ఇది, కాబోయే మెగా సిటీ, ఇప్పుడు కాదు ఫ్యూచర్లో ఇదే మనకి పెద్ద సిటీ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒక ఏరియా అండి. ఇక్కడ మానస ఫ్లెక్స్ అని ఉన్నది, హేరా వాట్స్ అనే ఒక ఏరియా ఉన్నది. ఏరియాని ఏమంటారో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, బాగుంది కదా సిటీ మొత్తం చాలా పెద్దగా ఉన్నది ఇది. ఓకే, ఇక్కడ కూడా మొత్తం అన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నాయండి. ఇక్కడ ఎలక్ట్రికల్ ఏంటి మరి మన ఏ టు జెడ్ మొత్తం అన్నీ కూడా చూస్తున్నాను ఇక్కడ. మరి ఇక్కడ మంచి గా కన్నా కనపడుతుంది చూడండి. అన్నయ్య గారు మరి ఫోన్ తోటి ఉన్నారు, రాంగ్ డైరెక్షన్లో వెళ్తున్నారు. ఓకే అండి. సో కాబట్టి మనము జాగ్రత్తగా పరిశీలించండి విజయ యొక్క Srikakulam ఏ విధంగా ఉన్నది, సో ఇంకా ఏ విధంగా డెవలప్ చేయాలి, ఇంకా ఎంత డెవలప్ అయిందని కూడా మీరు కామెంట్ రూపంలో చేయండి. నాకైతే Srikakulam నాకు నచ్చింది, అన్ని అందుబాటులో మనకి ఇక్కడ దొరుకుతున్నాయి. Srikakulam లో ఉన్న పక్క విలేజ్ల నుంచి ఎవరైనా కూడా ఇక్కడికే మరి పెద్ద పెద్ద ఐటమ్స్ ఏమైనా తీసుకోవాలన్నా ఇక్కడికే రావాలి. అంటే విశాఖపట్నం సరౌండింగ్ సరౌండింగ్ ఏరియాలకు విశాఖపట్నం ఎలాగో Srikakulam అనేది సరౌండింగ్ ఏరియాలకి ఇది ఒక హెడ్ మాట అండి ఇది. సో జగద్గురు మార్క్ అంటే అండి, మహిళా మండల వీధి అని ఉన్నది ఇక్కడ, జగద్గురు వీధి అంట. సో అక్కడ ఉన్నాం మనం. చూడండి ఏ విధంగా ఉన్నదని ప్రతి స్ట్రీట్ని చూపెడతారండి ఇక్కడ. కాకపోతే పార్ట్ పార్ట్ల కింద వస్తాయి మీకు. ఇప్పుడు పార్ట్ సెవెన్లో మనం నడుస్తున్నాము, పార్ట్ సెవెన్లో నడుస్తున్నామండి. మీకు part one two three four five సిక్స్లు కూడా మరి ముందుంటాయి. కొత్తగా వచ్చిన వారు అవన్నీ చూడండి. ఏంటంటే విశాఖపట్నం నుంచి మనకి ఈ Srikakulam కి వచ్చినటువంటి రూట్లు అన్నీ కూడా దాంట్లో ఉంటాయండి. ఇంకో విషయం ఏంటంటే విశాఖపట్నం అంతా తీసామండి, ప్రతి వీధి వీధి తీసాము, అన్నీ చూడండి. అన్ని వీధులు చూస్తే మరి మీకు మరి ఒక విశాఖపట్నం Srikakulam చూసినట్టు అవుతుంది. సో Srikakulam ప్రదేశం ఎలా ఉందో చూడండి. ఇంకో కొత్త రూట్లోకి మనం ఆల్రెడీ వచ్చాము. సో కాబట్టి రాయల్ ప్లాజా అంటారు, రాయల్ ప్లాజా అని పెట్టారు, కళ్యాణ మండపం అంటే ఇది. ఆ ఏరియాలో మనం ఉన్నాము. సో ఇక్కడ కూడా అద్భుతమైనటువంటి కలెక్షన్స్ ఉన్నాయండి, బాగున్నాయి. ఇక్కడ ఇక్కడ షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఐఎఫ్బి అని మరి అబ్బా బాగుందండి, చాలా ఉంది Srikakulam. చూసారా, బాగా డెవలప్ అయింది. సో మన Srikakulam. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ తిరుమల తిరుపతి కళ్యాణ మండపం ఏదో ఉందంట రైట్ సైడు, చాలా బాగుందండి. గాంధీ పార్క్ ఒకటి ఉంది రైట్ సైడు. నేను రోడ్డు మీద వెళ్తూనే మీకు అన్నీ చూపెట్టుకుంటూ పక్కన ఉన్న విషయాలు మీకు చెబుతుంటాను అనమాట. సో మిగతా ఊళ్ళు అలా ఆల్రెడీ మీకు పక్కన ఉన్న ఆయన చూపెడతారు చూడండి. ఇక్కడ పోలీస్ స్టేషన్ కూడా మనకు క్రాస్ అవ్వము. నెహ్రూ రోడ్ అంటే ఇది అద్భుతంగా ఉన్నదండి Srikakulam. నెహ్రూ రోడ్లో ఉన్నాము, సూపర్. సో మరి నెహ్రూ రోడ్లో నుంచి మనం ఇప్పుడు జర్నీ చేస్తున్నాం అన్నమాట అండి. చూసారు కదా నెహ్రూ రోడ్ని. సో ఒక అద్భుతమైనటువంటి ఒక జంక్షన్ కూడా మనం వచ్చాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మరి ఈ వీడియోని ముగిస్తున్నాను, పార్ట్ నెంబర్ సెవెన్. మరి పార్ట్ నెంబర్ ఎయిట్ మరి ఇంతలో చూడండి. ఓకే, మీ జీవీరావు జీవీరావు Indian Telugu car traveller signing up. Thank you.